ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం. బేటీ పడావ్ బేటీ బచావ్ అనేటటువంటి నినాదంతో బాలికలందరూ మంచి విద్యావంతులు అవ్వాలి, బాలికలందరూ కూడా గౌరవింపబడాలి, బాలికలంతా కూడా విద్యావంతులను చేయడంతో పాటుగా ఆరోగ్యం ఆరోగ్యపరంగా కూడా వాళ్ళకు పోషకాహారాన్ని ఇచ్చి మంచి ఆరోగ్యవంతులు చేయాలనేటటువంటి ఒక ఆలోచనతో బాలసదన్లో తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు, అంటే పేదరికంలో ఉన్నటువంటి పిల్లలు, బీదరికంలో ఉండి తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా ఉన్నటువంటి అనేక మంది పిల్లలకు బాలసదన్ ఈరోజు ఇక్కడ వారికి ఇక్కడ విద్య చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లలందరినీ కూడా ఈ బాలసదన్లో ఉంచుకొని ఈ బాలసదన్లో సేవలు అందిస్తూ వారి యొక్క బంగారు భవిష్యత్తుకు మరి బాట వేస్తున్నటువంటి సందర్భంగా మరి ఈ బాలసదన్కి బాలసదన్కి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఈరోజు ఆ భవనం కూడా ఇక్కడ నిర్మాణం పూర్తయింది. సో ఆ భవన నిర్మాణం, కొత్త భవనాన్ని ఇదే రోజు మరి బాలికల జాతీయ బాలికల దినోత్సవం దీన్ని ప్రారంభించుకోవడం కూడా శుభకార్య శుభారంభం. సో పిల్లలందరికీ కూడా ఈ యొక్క బాలసదన్లో ఉన్నటువంటి పిల్లలకు మరి వారి యొక్క ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇక ఈ యొక్క బాలసదన్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చిన్న చిన్న పిల్లలు ఇక్కడ నుంచి ఎవరైతే తల్లిదండ్రులు ఇద్దరు లేనటువంటి పిల్లలు కూడా ఎవరైతే ఉంటారో వారి అడాప్షన్ చేయడం అడాప్షన్ కోసం కూడా ఎవరు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఇక్కడ నుంచి వీళ్ళు దాన్ని ఫాలోయింగ్ చేసి వారికి తల్లి తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులు ఉండేటటువంటి విధంగా వారికి తల్లిదండ్రులను అందిస్తున్నటువంటి విధంగా కూడా ఇక్కడ బాలసదన్ పనిచేస్తూ ఉంది. సో ఈ బాలసదన్ ఇంకా పెద్ద ఎత్తున ఎక్కడెక్కడైతే ఇట్లా అనాథలుగా ఉన్నటువంటి పేద పేద పిల్లలు ఉంటారో, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలందరినీ గుర్తించి వారిని అందరూ కూడా బాలసదన్లో చేర్పించి మరి విద్య చదువు కూడా వారికి మంచి విద్యను అందించి వారి యొక్క మంచి ఆహారాన్ని వారికి ఎందుకు ఎదుగుదలకు ముఖ్యంగా ఏంటంటే ఆడపిల్లల్లో మనం చూస్తాం చిన్నప్పటి నుంచే పోషకాహారాలు స్పెషల్ ఈట తల్లిదండ్రులు పేదరికంలో ఉన్నటువంటి వారికి పోషకాహారాల లోపం చాలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు గర్భిణీగా ఉన్నప్పుడు కానీ లేదా వాళ్ళ పేదరికం వల్ల కానీ మంచి పౌష్టికాహారం తీసుకోకపోవడం వల్ల కూడా పిల్లలు కూడా చాలా బలహీనంగా పుట్టడము, అనారోగ్యంగా ఉండడము అనేకంగా మనం చూస్తాం. ఎనీమియా అంటే రక్తహీనత ఉండేటటువంటి విధంగా చాలా మంది పిల్లల్లో అది చాలా కామన్గా ఉంటుంది. సో వీటన్నిటిని కూడా అధిగమించడానికి ఈరోజు మంచి పౌష్టికాహారాన్ని అందించడంతో పాటుగా ఆ పౌష్టికాహారం వల్లనే ఎనీమియా దూరం చేయడం వల్లనే పిల్లల లోపల ఆ యొక్క ఆరోగ్యం ఆరోగ్యంగా ఉన్నప్పుడే వారి యొక్క మేధస్సు కూడా బయటకు వస్తుంది. సో ఆ రకంగా ఈరోజు ఆడపిల్లలకు అందరికీ కూడా ఈరోజు ఈ ఇటువంటి పోషకాహారాన్ని అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ అంగన్వాడీల ద్వారా ప్రతి ఒక్కరికి ఇవాళ పోషకాహారాన్ని అందిస్తూ, తల్లులకు పిల్లలకు పోషకాహారాన్ని అందిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి పేద పిల్లలు, పేదవాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని అంగన్వాడీ సెంటర్ల ద్వారా కూడా మంచి పోషకాహారాన్ని అందజేస్తున్నారు. సో వీటన్నిటి వల్ల ప్రజలందరూ దీంట్లో పూర్తిగా అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళవలసిన వారు అంగన్వాడీ కేంద్రాలకు వెళ్ళేటటువంటి విధంగా, బాలసదన్లో ఉండాల్సిన పిల్లలందరినీ బాలసదనం తీసుకొచ్చి వారికి సేవలు అందించేటటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కృషి చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ మరొకసారి బాలల జాతీయ దినోత్సవం, బాలికల జాతీయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేషనల్ చైల్డ్ డే సందర్భంగా ఈరోజు కోటి ముప్పై నాలుగు లక్షలకు రూపాయలకు సంబంధించిన ఫండ్స్తో ఈరోజు మన బాలసదనాన్ని, ఈరోజు ఆడపిల్లలకు సంబంధించిన బాలసదనాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఎంపీ మేడం గారు వచ్చారు. మన ప్రభుత్వ యంత్రాంగం నుంచి మన జిల్లా additional collector local bodies Shivendra Pratap sir గారు వచ్చారు. మరి మన మనకు బిల్డింగ్కు కట్టిన మన ఇంజనీర్ వాళ్ళు కూడా అందరూ కూడా ఈరోజు ఇంజనీర్స్ టీం అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ ముఖ్యంగా ఈ మన బాలసదనానికి మనకు పిల్లలు అంటే నేర ప్రవృత్తి గల తల్లులు తల్లిదండ్రుల ప్రాబ్లమ్స్ వలన పిల్లలు ఇబ్బందులై వాళ్ళు అనాథలుగా మారిన అలాంటి పిల్లలు ఉంటారు. తర్వాత అనాథ పిల్లలు, సెమీ ఆర్ఫన్ అంటే కేవలం తల్లి లేదా తండ్రి ఎవరో ఒకరు మాత్రమే ఉన్న పిల్లలు, తర్వాత దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు సంబంధించిన పిల్లలందరికీ కూడా ఇక్కడ ఆశ్రయం ఇస్తాము. ఆ ఆశ్రయం కూడా మనకు గవర్నమెంట్ ఇచ్చిన మెనూ ద్వారా వాళ్లకు భోజన వసతి, మరి పుస్తకాలు పంపిణీ, మొత్తం టోటల్ అన్ని విధాలుగా మనకు గవర్నమెంట్ నుంచే వాళ్ళకు ఆశ్రయం అందుతుంది. అలాంటి పిల్లలందరికీ కూడా ఒక చక్కటి జీవితాన్ని అందిస్తూ ఇక్కడ వాళ్ళకు ఆశ్రయం ఇస్తూ ఉన్నాము మన స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి వచ్చిన నిధులతో. ఈ మెయిన్గా ఈ ఫండ్స్ రావడానికి మన అనితా రాజేంద్రన్ మేడం, మన ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారు చాలా కృషి చేశారు. ఆ మేడం గారును మరి మనకు ఇప్పుడున్న శైలజ మేడం కూడా, కమిషనర్ వాళ్ళందరూ కూడా వారందరి సహకారంతోనే మేము ఇక్కడ ఇంత చక్కగా మేము కట్టుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా మనకు ఈ బిల్డింగ్ కేవలం అంటే శాంక్షన్ అయినప్పుడున్న పైసలకు మనకు తొలి విడతగా వచ్చిన పైసలకు మనకు శాంక్షన్ ఇది బిల్డింగ్ యొక్క నమూనాని చేంజ్ చేయాల్సి వస్తే కలెక్టర్ మేడం గారి చొరవతో మేము చాలా చక్కగా ఈ బిల్డింగ్ని అయితే సంపూర్ణంగా మేము కట్టుకొని ఈరోజు ఈ ప్రారంభోత్సవం జరిగింది. కాబట్టి ఈ బిల్డింగ్ కంప్లీట్ కావడానికి మాకు ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది మా జిల్లా యంత్రాంగంలో ఉన్న మన మేడం గారు, తను మాకు ఒక సారథిగా మాకు నడిపించారు. మేడం గారును మరి మాకు ఇంజనీరింగ్ టీం వాళ్ళు కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేస్తూ అందరి సహకారంతో ఈరోజు ఈ బిల్డింగ్ని మేము కంప్లీట్ చేయడానికి ఆస్కారం ఏర్పడింది.